పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి 8వ తారీఖు ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము రాజుల మొదటి గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం నుండి 13వ వచనం వరకు, మార్కు సువార్త 7వ అధ్యాయము 24వ వచనం నుండి 30 వచనం వరకు. ఈనాటి సువార్త పట్టణాన్ని క్షుణ్ణంగా చదువుకున్నట్లయితే, అప్పుడు ఆయన ఆ స్థలమును వీడి తూరు సీదోను ప్రాంతములకు వెళ్ళెను. ఆయన ఒక గృహమున ప్రవేశించి అచ్చట ఎవరికి తెలియకుండా ఉండగోరెను, కానీ అది సాధ్యపడలేదు. అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఓ స్త్రీ ఆయనను గూర్చి విని వచ్చి ఆయన పాదములపై పడెను. దయ్యం పట్టిన తన కుమార్తెను స్వస్థపరుప ప్రార్థించెను. ఆమె గ్రీసు దేశీయురాలు, సిరో పెనీషియాలో పుట్టినది. అందుకు యేసు, బిడ్డలు మొదట తృప్తి చెందవలెను, బిడ్డల రొట్టెను తీసి కుక్క పిల్లలకు వేయుట తగదు అని పలికెను. అప్పుడు ఆమె, అది నిజమే స్వామి, కానీ బిడ్డలు పడవేయి రొట్టె ముక్కలను భోజనపు బల్ల క్రింద ఉన్న కుక్క పిల్లలను తినును గదా అని బదులు పలికెను. అందుకు ఆయన, నీ కుమార్తె స్వస్థత పొందినది, ఇక నీవు వెళ్ళి రమ్ము అని చెప్పెను. అంతటా ఆమె ఇంటికి వెళ్ళి దయ్యము వదిలిపోయినందున తన కుమార్తె ప్రశాంతంగా పరుండియుండుట చూచెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, మరి యొక్క వాక్యాన్ని ధ్యానించినట్లయితే యేసు ప్రభు యూదేతరులు అన్యులు జీవించే తూరు సీదోను ప్రాంతంలోకి వెళ్ళారు. యూదులు అన్యులను చాలా హీనంగా చూసేవారు, కించపరిచేవారు. యూదేతరులను అపవిత్రులు, అశుద్ధులుగా భావించేవారు. ఏ విధంగానైతే ఏ ఆహారము అపవిత్రము అశుద్ధము కాదని బోధించారో అదేవిధంగా ఏ మానవులు అశుద్ధులు కారు, అంటరాని వారు కాదు. యేసు ప్రభు యూదుడిగా జన్మించినప్పటికీ ఆయన సమరయులను అన్యులను కూడా ఆదరించాడు. ఆయన సర్వ మానవాళికి రక్షకుడు. పునీత పౌల్ గారు అన్యులకు అపోస్తులుడిగా యూదేతరులకు సువార్త బోధించి అనేకులను క్రీస్తు శిష్యులుగా మార్చాడు. గ్రీసు దేశీయురాలు తన కుమార్తె స్వస్థతకై ప్రభు దగ్గరికి వచ్చింది. సాధారణంగా యూదులు యూదేతరులను అవమానకరంగా కుక్కలుగా చూసినట్లే ప్రభు కూడా ఆమెతో బిడ్డల రొట్టెలను కుక్కలకు వేయుట తగదని అన్నారు. ఆయనను ఆమె మనసు నొచ్చుకొనక చిన్నబోక ప్రభుని ప్రార్థించటం మానివేయలేదు. ప్రభు ఆమె విశ్వాసమును, పట్టుదలను చూసి ఆమె కుమార్తెను స్వస్థపరిచారు. మనం ప్రభుని ప్రార్థించడంలో విసుగు చెందక, అవమానంగా భావింపక, వినయముతో, దీనత్వముతో, ఓపికతో, పట్టుదలతో ప్రార్థించుదాం. అప్పుడు ప్రభువు మన ప్రార్థన ఆలకిస్తారు. మన విశ్వాసాన్ని బట్టి మనకు మేలు చేసే వాటిని అనుగ్రహిస్తారు. మన విశ్వాసం దృఢంగా లేని ఎడల దేవుని మెప్పును పొందలేం. గ్రీకు సిరోఫెనీషియా స్త్రీ వ్యక్తపరచిన విశ్వాసమును చూసిన యేసు మంత్రముగ్ధుడై ఆమె కోరిన స్వస్థతను ప్రసాదించాడు. దేవుని ఆశీర్వాదములను ఆసరాగా తీసుకొని మన విశ్వాస దీక్షతను గాలికి వదిలివేసినచో మన ఆధ్యాత్మిక జీవన పురోగతిని సాధించలేం. నేటి సువిశేషమునందు సిరోఫినీషియా స్త్రీ ఆశించిన స్వస్థత యొక్క ఫలము ద్వారా మన విశ్వాసమును వ్యక్తపరచు విధానమును బేరీసు వేసుకుంటకు మంచి అవకాశం కలదు. యేసు నుండి ఆమె కోరిన స్వస్థత తన కుమార్తె కొరకు అని సువిశేషము తెలియజేస్తుండగా, మరోవైపు మనము ఇతరుల కొరకు స్వల్ప విన్నప ప్రార్థన ప్రాముఖ్యతను, అవసరతను ప్రస్ఫుటం చేస్తుంది. ఆ స్త్రీ చూపిన వినయం, విశ్వాసం దేవుని దృష్టిలో ఆమోదయోగ్యముగా స్వస్థత ఆమె సొంతమయ్యింది. నేటి సువిశేషమందు పొందుపరిచిన స్వస్థత యేసు పరిచర్య పరిధిని పెంచగా ఇజ్రాయేలు జాతులు రక్షణ నుండి దేవుడు అద్భుత కార్యములను చేయగలడని తెలియజేస్తుంది. తన కుమార్తెకు స్వస్థతను యేసు మాత్రమే ప్రసాదించగలడని విశ్వసించిన ఆ స్త్రీ చూపిన పట్టుదల మనకు ఎంతో ఆదర్శం. ఎల్లలు దాటిన విశ్వాసమును వ్యక్తపరిచినచో దేవుడు ప్రీతి చెంది మన అవసరతలను తీర్చునని, స్వస్థతను ప్రసాదించునని నేటి అద్భుత కార్యము మనకు విశదపరుస్తుంది. నేటి సమాజంలో వివిధ భిన్న సంస్కృతుల సంగమ సందర్భంలో మన విశ్వాసమును వ్యక్తపరచుటకు, జీవించుటకు మనం సిద్ధంగా ఉన్నామా? సిరోఫినిషియా స్త్రీ యొక్క హృదయం తల్లడిల్లిన విధంగా ఇతరుల అవసరతల కొరకు విన్నప ప్రార్థన చేయగలుగుతున్నామా? ధ్యానించుకుందాం. ప్రభు ఏ విధంగా ఆ యొక్క స్త్రీ విశ్వాసాన్ని పరీక్షించారో అనేక మార్లు మన యొక్క విశ్వాసం కూడా పరీక్షింపబడుతూ ఉంది. అయినప్పటికీ దేవుడు తోడుగా ఉండి మన యొక్క అపనమ్మకాన్ని, స్వల్ప విశ్వాసాన్ని దృఢపరచి దృఢమైన విశ్వాసాన్ని దయచేయుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.